నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, దేశమంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఎగ్జిట్ పోల్ ఫలితాలు వచ్చేశాయి. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో Congress బీజేపీ మధ్య హోరాహోరీ పోరు జరిగినట్లు వివిధ ఎగ్జిట్ పోల్ సర్వే ఫలితాలు వెల్లడిస్తున్నాయి. ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుందని ఉత్కంఠ కొనసాగుతున్న వేళ వచ్చిన ఎగ్జిట్ పోల్స్ Congress బీజేపీలు చెరిసగం సీట్లు గెలుచుకోబోతున్నాయని చెప్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఊపును Congress కొనసాగిస్తే BRS అధికారం కోల్పోవడంతో ఆ స్థానాన్ని బీజేపీ భర్తీ చేసినట్లు సర్వే ఫలితాలను బట్టి అర్థమవుతుంది. Congress ఆరు నుంచి తొమ్మిది స్థానాల్లో విజయదుందుబి మోగించబోతుందని మెజార్టీ సర్వే సంస్థలు అంచనా వేశాయి. మరోవైపు బీజేపీ కూడా ఇదే స్థాయిలో స్థానాలు సాధిస్తుందని ఎగ్జిట్ పోల్స్ సర్వేలు చెప్తున్నాయి. ఇక BRS కేవలం సున్నా లేదంటే ఒక స్థానానికి మాత్రమే పరిమితం అవుతుందని, ఎప్పట్లాగే హైదరాబాద్ స్థానాన్ని ఎంఐఎం నిలబెట్టుకుంటుందని సర్వేలు తేల్చేశాయి. Aura, India T V, People's Pulse, A B P, C Voter, India T V, C N X Congress B J P మధ్య నువ్వా నేనా అని పోటీ ఉన్నట్లు తేల్చాయి. జన్ కీ బాత్ మాత్రం బీజేపీ అత్యధిక స్థానాలు వస్తాయని పేర్కొంది. Congress ఏడు నుంచి ఎనిమిది స్థానాలు, బీజేపీ ఎనిమిది నుంచి తొమ్మిది స్థానాలు కైవసం చేసుకుంటుందని ఆరా సంస్థ ప్రకటించింది. BRS పార్టీకి ఒక సీటు రాదని తెలిపింది. మెదక్ పార్లమెంట్ స్థానంలో రెండో స్థానంలో నిలుస్తుందని అంచనా వేసింది. బీజేపీ అభ్యర్థి మాధవీలత గట్టి పోటీ ఇచ్చినప్పటికీ హైదరాబాద్ స్థానాన్ని ఎంఐఎం పార్టీ నిలబెట్టుకుంటుందని వెల్లడించింది. ఇండియా టీవీ సిఎన్ఎక్స్ సర్వేలో Congress ఆరు నుంచి ఎనిమిది, బీజేపీ ఎనిమిది నుంచి పది, BRS జీరో లేదంటే ఒక స్థానం దక్కించుకుంటుందని తెలిపింది. జన్ కీ బాత్ సర్వేలో Congress ఏడు నుంచి ఎనిమిది, BRS సున్నా లేదా ఒక సీటు, బీజేపీ తొమ్మిది నుంచి పదకొండు. న్యూస్ మినిట్ సర్వేలో Congress రెండు, BRS సున్నా లేదా ఒక సీటు, బీజేపీ ఎనిమిది నుంచి పన్నెండు. ఏబీపీ సర్వే Congress కి వచ్చేసరికి ఏడు నుంచి తొమ్మిది సీట్లు, బీజేపీకి ఏడు నుంచి తొమ్మిది సీట్లు, ఇతరులకు ఒక స్థానం. న్యూస్ ఎయిటీన్ సర్వేలో Congress ఐదు నుంచి ఎనిమిది సీట్లు గెలుస్తుందని, బీజేపీ ఏడు నుంచి పది సీట్లు, ఇతరులు మూడు నుంచి ఐదు సీట్లు. ఇక టీవీ నైన్ ఎగ్జిట్ పోల్ సర్వేలో Congress ఎనిమిది, బీజేపీ ఏడు, ఇతరులు ఒకటి. Centre for politics and policy study సర్వేలో Congress ఎనిమిది నుంచి తొమ్మిది, బీజేపీ ఏడు నుంచి ఎనిమిది సీట్లు గెలుచుకోనున్నట్లు ప్రకటించాయి. ఇక అన్ని సర్వేల్లోనూ హైదరాబాద్ మజ్లీస్ పార్టీదేనని కొండబద్దలగొట్టేశాయి. ఫలితాలకు మరో మూడు రోజుల సమయం ఉన్న నేపథ్యంలో వచ్చిన ఎగ్జిట్ పోల్స్ Congress బీజేపీలకు కొంత ఊరటనిస్తే బీఆర్ఎస్కు షాకింగ్ న్యూస్ అందించాయనే చెప్పాలి. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు నిజమవుతాయని చెప్పలేం, కానీ ప్రధాన పోటీ Congress బీజేపీ మధ్య జరిగిందనేది మాత్రం పోలింగ్ సరళిని బట్టి తెలిసింది. అసలు ఫలితాలు వస్తే గానీ పార్టీల భవితవ్యం తేలిపోతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కేకి చేర్చాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.